హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ పాలు పోసి వండడం ఎలానో చూద్దామండి. ముందుగా బీరకాయని పీల్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి. దీన్ని తీయగూర అని కూడా అంటారు. దీనిలో కారం ఎక్కువగా కూడా వేయము. చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి ఎంత బాగుందో, వైట్గా ఉంది. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. మినపప్పు వేసాను. కొద్దిగా మినపప్పు వేడైన తర్వాత జీలకర్ర, వీటికి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఆవాలు కొద్దిగా. ఇవి వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కాసేపు వేగనివ్వాలి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని తీయకూర అని కూడా అంటారు. ఆనియన్స్ వేడైనాయి, వేగినాయి. కరివేపాకు వేశాను. కొంచెము పచ్చిమిరపకాయలండి, ఒక 3 వేసుకున్నాను. అంటే మనకు సరిపడినంత మనము వేసుకోవచ్చు. ఈ పాలకూరకి ఎక్కువగా మనము కారం వేయమండి, కొద్దిగానే వేసుకుంటాము. కారం వేస్తే కూడా రెడ్ కలర్గా ఉంటుంది కాబట్టి దీనికి పచ్చిమిర్చే వేసుకుంటాం. కొద్దిగా పసుపు వేసాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు, కట్ చేసిన బీరకాయ ముక్కలు వేసి స్టవ్ కొంచెం తగ్గించుకుని సిమ్లో ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలండి. దీనిలో ఇప్పుడు ఫస్ట్ ఉప్పు వేయరండి. కొంచెం వేగింది. ఇప్పుడు మనము పాలు పోసుకుందాం. చూడండి మెత్తగా అయిందా లేదో చూద్దాం. ఉడికింది. ఒక గ్లాసు పాలు పోసుకుందాం. కొంతమంది కొంచెం నీళ్లు పోస్తారండి, కానీ పాలు పోస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది. బీరకాయ పాలకూర కదా ఇది. పాలు బాగా ఇమిరిన తర్వాత మళ్ళా దింపి పక్కన పెట్టుకోవాలండి. కాసేపు కాగాలండి ఇది కూడా సిమ్లో. చూడండి దగ్గరకు వచ్చింది.
కొంచెము ముద్దగా అయింది కూర. స్టవ్ ఆపేసి దించి పెట్టుకుని మనము సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలండి. సాల్ట్ ముందుగా వేస్తే ఇది విరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు వేసుకుందాం సాల్ట్. మీరు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి.